నమస్తే, welcome to People TV News. Secunderabad Bansilalpet Padmarao Nagar మెట్టుగూడలలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి KISHANREDDY ఓపెన్ జిమ్లను ప్రారంభించారు. హైదరాబాద్ నగర ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే రోజు వ్యాయామం చేయాలని సూచించారు. శారీరక శ్రమ లేకపోవడంతో అనారోగ్యాల బారిన పడుతున్నారన్నారు. పాఠశాల విద్యార్థులకు మైదానం వసతి కూడా లేని ప్రమాదకర పరిస్థితి నెలకొందని, బహిరంగ ఖాళీ ప్రదేశాలను కాపాడి పాఠశాల పిల్లలకు మైదానాలుగా మార్చి ఇవ్వాలన్నారు. హైదరాబాద్ నగరంలో ప్రజలు ఆరోగ్యాలను కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. జీహెచ్ఎంసీ దగ్గర నిధులు లేని కారణంగా ప్రైవేటు వ్యక్తుల సహకారంతో ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేశామని తెలిపారు.
ఫోన్ డౌన్ చేయండి. ఇంకా కెమెరా ముందు పెట్టాను
sir. Thank you sir. Sir okay.
Shekhar ఇటు చూడవా
సార్?
అదృష్టం ఏంటంటే ఇప్పుడు పాపం తీసుకొని వస్తుంది. ఆ రోజు పాపం ఫోన్ పోతున్నది, ఫోన్ చేసి పట్టుకోవాలంటే భయం అవుతుంది. అందరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి అన్నా కదా అమ్మా మాట్లాడదాం అన్నా, మీరు అందరు నిలబడండి.
శేఖరన్న, శేఖరన్న, బాలరెడ్డి గారు.
Very good.
సమాజంలో అనేక రకాల జీవన విధానాలు మారుతూ ఉన్నాయి. ప్రజలు తీవ్రమైనటువంటి ఒత్తిడితో ఈరోజు తమ రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి శారీరక శ్రమ లేని కారణంగా అనేక రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతున్న విషయం మనకందరికీ తెలుసు. ఈ దృక్పథంతో ఈరోజు ప్రతిరోజు వాకింగ్ చేయాలి, పద్ధతి ప్రకారం ఆహారాలు తీసుకోవాలనేటువంటి విషయాలు డాక్టర్లు మనకు రెగ్యులర్గా చెప్తా ఉన్నారు. దాంతోపాటు అనేక రకాల వాతావరణ కాలుష్యము, నీటి కాలుష్యము, మరి ఈ రకంగా తీసుకునే ఆహారంలో కూడా అనేక రకాల కెమికల్స్తో కూడినటువంటి ఆహారం తీసుకోవడము, తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి, దీని కారణంగా కూడా ప్రజలు మరి అనేక రకాల జబ్బులకు గురై ఇబ్బందులకు ఎదుర్కొంటున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మరి ఈవెన్ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు కూడా కనీసము ప్లే గ్రౌండ్స్ కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏ విద్యార్థి కూడా, ఏ బాలుడు కూడా ఈరోజు మరి క్రీడలు ఆడుకోవడానికి గ్రౌండ్స్ లేకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి మనకు. కాబట్టి ఇప్పటికైనా బహిరంగ ప్రదేశాలను మనం రక్షించి ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వాటిని ప్లే గ్రౌండ్స్గా, పార్కులుగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సికింద్రాబాద్లో మరి మా కాన్స్టిట్యున్సీలో కొన్ని పార్కులలో ఈరోజు ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థము వాళ్ళు ఉపయోగించుకోవడం కోసం అవకాశం కల్పిస్తున్నాం.
భయ్యా, మొబైల్ వెనక్కి తీసుకో భయ్యా, మొబైల్ వెనక్కి.
ఇప్పటికే 40 పార్కులలో ఆ రకంగా ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేశాం. ఈ వచ్చేటువంటి రోజుల్లో కూడా మా యొక్క సికింద్రాబాద్ పార్లమెంట్లోని వివిధ జిహెచ్ఎంసీ పార్కులలో ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. జిహెచ్ఎంసీ దగ్గర నిధులు లేని కారణంగా మరి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క జిమ్స్ ఏర్పాటు చేశాం. రానున్న రోజుల్లో కూడా ఇదే కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాం. ప్రభుత్వం కూడా ఈ దిశలో ఆలోచన చేసి హైదరాబాద్ లాంటి నగరంలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం.